రాష్ట్రంలో శాంతి భద్రతలు వైసీపీ నాయకులు శ్యామల విమర్శలు చేశారు. కూటమి పాలనలో మహిళలు, బాలికలకు రక్షణ కరువైందని, నిత్యం నేరాలు ఘోరాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఆమె అధికార పార్టీ నేతలు కీచురాల్లా చేరుగుతున్నాయని, మహిళా హోంమంత్రి తన బాధ్యతలు మర్చిపోయారని విమర్శించారు. తునిలో ఓ మైనర్ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించిన tdp నేత తాటిక నారాయణరావు ఉదంతాన్ని ఆమె ప్రస్తావించారు. ఎనిమిదవ తరగతి చదువుతున్న ఆ బాలికను హాస్టల్ నుంచి తీసుకువెళ్లి సపోటా తోటలో అసభ్యంగా ప్రవర్తించినట్లు వచ్చిన ఆరోపణలు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నారు. ఈ ఘటనపై ప్రశ్నిస్తున్న pawankalyan తాట తీస్తానన్న chandrababu మౌనం వహించిన శ్యామల మండిపడ్డారు. వైసీపీ శ్రేణుల కక్ష సాధింపు కోసం పోలీసు వ్యవస్థను వాడుకుంటూ లా అండ్ ఆర్డర్ను గాపి తప్పించారని శ్యామల పేర్కొన్నారు.
గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికని నారాయణరావు అనే వ్యక్తి బయటికి తీసుకువెళ్లి హంసవరపు తోటలో అత్యాచారం చేసే ప్రయత్నం చేశాడు. అక్కడ స్థానికులు అది గమనించి ఎందుకు ఇలా ఈ పాపం తీసుకున్నట్టు వచ్చారని అడిగితే కలబొల్లి మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం కూడా చేశాడు. ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను tdp కౌన్సిలర్ని, మీరు నన్ను ఏం చేయగలరు అంటూ దబాయింపుకు దిగాడు. అంటే కూటమి నేతలైతే తప్పు ఒప్పైపోతుందా? కూటమి నేతలైతే ఆడపిల్లలపై అత్యాచారాలు చేయొచ్చా యథేచ్ఛగా? కూటమి నేతలైతే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారా మహిళలతో రాష్ట్రంలో? కళ్ళబొల్లి హామీలు ఇచ్చి మహిళలకి మేము రక్షణ కల్పిస్తాము అంటూ నోటికొచ్చిన అబద్ధపు మాటలన్నీ మాట్లాడి అధికారంలోకి వచ్చిన ఈ రోజు కూటమి నేతలు ఎందుకు రాష్ట్రంలో ఇంత జరుగుతున్న నోరు మెదపరసలు? ప్రతిరోజు ప్రతి రోజు ఏదో ఒక మూల ఏదో ఒక మహిళపై ఏదో ఒక అత్యాచారం జరుగుతూనే ఉంది. చూస్తేనేమో రాష్ట్రానికి ఒక మహిళ హోంమంత్రి పదవిలో ఉన్నారు. ఒక మహిళ హోంమంత్రి పదవిలో ఉన్నా కూడా మహిళలపై ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి. ఏమన్నా అడిగితే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మేము మేము కలిసి పనిచేసుకుంటున్నాం, మేము పదిహేనేళ్ళు ఇలాగే కలిసి ఉంటాం అంటారు. ఇలాగా ఇలాగా మీరు ఒక రాష్ట్రాన్ని ఉంచేది ఇంతమంది కలిసి ఉండి ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి ఎటువంటి పొత్తు లేకుండా గెలిచి రాష్ట్రాన్ని ఐదేళ్లు ఎంత సుపరిపాలన చేశారో, మహిళల కోసం ఎలాంటి యాప్లు తీసుకొచ్చారో, వాళ్ళ రక్షణ కోసం ఎంత ఆలోచించారో, వాళ్ళు స్వయం ఉపాధి కోసం ఎంత కష్టపడ్డారో, ఎంత తపన పడ్డారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.